హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూడబోతుంది ఇండిపెండెంట్ హౌస్ అండి. వెస్ట్ ఫేసింగు, నూట ఇరవై ఎనిమిది గజాల్లో కన్స్ట్రక్షన్ అయిన ఇల్లు అండి. డబుల్ బెడ్రూమ్ హౌసు, రెండు బెడ్రూమ్స్కి అటాచ్డ్ బాత్రూమ్ కలదు. అలానే ఒక కామన్ బాత్రూమ్ బయట ఇచ్చారండి. గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్నది ఈ house. G plus one municipal approval కలిగిన ఈ ఇండిపెండెంట్ హౌస్ అండి. మున్సిపల్ వాటర్ సౌకర్యం కలదు. అలానే బ్యాంక్ లోన్ సదుపాయం కలదండి. ఇంటి కొలతలు వచ్చి ముప్పై రెండు ఎడల్పండి, లోతొచ్చి ముప్పై ఆరు, నూట ఇరవై ఎనిమిది గజాల్లో కన్స్ట్రక్షన్ అయిన west facing double bedroom house అండి. గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్నది హౌసు. ఈ ఇంటికి బ్యాంకు లోన్ సదుపాయం కలదు. ఇంటి లొకేషన్ వచ్చి గుంటూరు పొన్నూరు రోడ్డు సంగడగుంటలో వస్తుందండి ఈ హౌసు. నూట ఇరవై ఎనిమిది గజాలు west facing double bedroom house అండి. గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్నది. ఇంటీరియర్ కూడా మొత్తం కంప్లీట్ అయిపోయినదండి. వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడు ఇంటి గురించి మీకు పూర్తిగా అర్థమవుతుందండి. ఇంటీరియర్ అయితే నెక్స్ట్ లెవెల్లో చేశారండి. ఇంటి కాస్ట్ వచ్చి ఎనభై లక్షలండి. ఇంటికి బ్యాంక్ లోన్ సదుపాయం కలదు. మున్సిపల్ వాటర్ సౌకర్యం కలదండి. పూర్తి వివరాల కొరకు స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేసి వివరాలు తెలుసుకునవచ్చును. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.